ఎన్నో ఏళ్లగా క్వారీల్లో నలిగిపోతున్న వడ్డెర జాతికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద కానుక అయితే ఇచ్చారు. క్వారీల్లో కూలీలుగా ఉన్న మేము త్వరలోనే యజమానులుగా మారబోతా ఉన్నాం. దానికి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ఈరోజు నిలబెట్టుకుంటూ ఏదైతే 15% రిజర్వేషను రేపు క్యాబినెట్లో పెట్టబోతా ఉన్నారో వారికి మా ధన్యవాదాలు. అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఎన్డీఏ ప్రభుత్వానికి హృదయపూర్వక ధన్యవాదాలు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వడ్డెర్లని కూలీలుగా మార్చి వారి పార్టీలో ఉన్న ధనవంతులకి ఆ క్వారీలు అప్పచెప్పి వడ్డెర్లని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టి ఆఖరికి క్వారీల్లో చనిపోతే కూడా కనీసం వారికి బీమా లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్కి, ఈనాడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో వడ్డెర్లని కూలీగా కాదు యజమానులు చేస్తా ఉన్న బాబు గారికి వ్యత్యాసం చూడాల్సిందిగా రాష్ట్రంలో వడ్డెర ప్రజలను కోరుతా ఉన్నాం. అదే కాదు, నాడు జగన్మోహన్ రెడ్డి గారు కేవలం కార్పొరేషన్, డమ్మీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి కేవలం చైర్మన్ గారికి కూర్చున్న కుర్చీ కూడా లేని పరిస్థితుల్లో నాడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఉంటే, ఈ రోజున వడ్డెర్లని ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు తీసుకోవడానికి కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషిని నిజంగా రాష్ట్రంలో వడ్డెర్లు మొత్తం గమనించాలా. మోసగాని జగన్మోహన్ రెడ్డి గారు వెంపడ ఉండి ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు భజన చేస్తున్న కొంతమంది వడ్డెర నాయకులు చెప్తా ఉన్నాం. మీరు ఇప్పటికైనా అవగాహన తెచ్చుకొని నాడు ఎన్టీ రామారావు గారు కావచ్చు, నేడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వడ్డెర కులాని కోసం వారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెరలు మొత్తం కూడా టీడీపీ పార్టీకి మద్దతు తెలపాలని కోరుతున్నాం.